కార్మిక సమస్యలు పరిష్కరించాలి, విద్యుత్ రంగ ప్రైవేటీకరణ ఆపాలి, AITUC అనుబంధ ఉద్యోగ కార్మిక సంఘాల డిమాండ్. విద్యుత్ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. బుధవారం విద్యుత్ రంగ ప్రైవేటీకరణ ఉద్యోగుల సమస్యలపై ప్రెస్ క్లబ్ నందు సదస్సు AITUC అనుబంధంగా ఉన్న AP electricity staff and workers union ఆధ్వర్యంలో నిర్వహించారు. గత 30 సంవత్సరాలుగా ఈ రంగాల్లో అవుట్సోర్సింగ్ పద్ధతిన పనిచేస్తున్నారని వారందరినీ క్రమబద్ధీకరించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఎనర్జీ అసిస్టెంట్లను రెంటికి చెడ్డ రేవడిలాగా గత ప్రభుత్వం నియమించిందని వారందరినీ కూడా విద్యుత్ సంస్థలు విలీనం చేసి నూతన సర్వీస్ రూల్స్ ను రద్దుపరిచి పాత సర్వీస్ రూల్స్ ను అమలు చేసి వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
ఆ బిల్లును వివిధ రాష్ట్రాలకు పరిశీలనకు పంపినారు. పరిశీలనకు పంపితే వివిధ రాష్ట్రాలు అంటే బీజేపీ ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ బిల్లు మొదలైన బిల్లు, ఈ బిల్లులో ప్రమాదకరమైన బిల్లు, ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమైన బిల్లు. ఈ బిల్లు కూడా పాస్ అయితే ఏదైతే ఈ దేశంలో 80 లక్షల కోట్ల విలువైన సంపదను మోదానికి ఇవ్వబోతా ఉన్నారు, ఈ బిల్లును ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదించడానికి వీలు కాదని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రులు తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది.
బ్రీఫ్ చేయండి.
కానీ ఆ బిల్లును పార్లమెంటు సభ్యులు వ్యతిరేకించిన నేపథ్యంలో దాన్ని గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసి దొడ్డిదారున యథావిధిగా ఆ బిల్లును ఏదైతే ఉందో బిల్లులో పొందుపరిచారో వాటిని యథావిధిగా అమలు చేసినటువంటి ఈ నేపథ్యం ఉంది. దాని ద్వారా ఇవాళ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏదైతే ఉచిత విద్యుత్ పొందుతా ఉన్నారో, ఉచిత విద్యుత్ ద్వారా అధికారంలోకి వచ్చి చలాయించారో వారందరూ కూడా ఇవాళ ఉచిత విద్యుత్ పొందుతున్నట్టు ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాల వారు ఇవాళ రోడ్డును పడేటువంటి నేపథ్యం ఉంది. ఈ సంస్థలో పనిచేసే ఉద్యోగులు కూడా ఇవాళ ఉద్యోగాలు కోల్పోయే నేపథ్యం ఉంది. ఇవాళ మనం చూసినాం ఉత్తరప్రదేశ్లో డిస్కంలు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో విద్యుత్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీడియా ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన చెప్పండి, బ్రీఫ్ చేయండి. వేరే స్టేట్లో
ఎం బాలకాశి,
సైడ్ పెడతాం.
కాశీ AITUC రాష్ట్ర.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.